హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఇప్పుడు వచ్చేసరికి అయితే పింక్ కలర్, ఏదో పింక్ కలర్ అనమాట. ఇలా మనకి ఉట్టి థ్రెడ్ వర్క్ వచ్చింది. థ్రెడ్ వర్క్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్కి కూడా క్లాత్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ ఇట్లా వచ్చింది. ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఓన్లీ 150 రూపీస్ అండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ అండి, థ్రెడ్ వర్కే వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుందన్నమాట. ఏదో వర్క్ అనేది కూడా చాలా నీట్గా ఉంది. క్లాత్ అనేది కూడా మీరు అంటే సన్నగా ఏం లేదండి, లావుగానే ఉందన్నమాట. మరి తిన్నగా అలా ఏం లేదు. బట్ లైనింగ్ వేసుకొని స్టిచ్ చేయించుకుంటే మీకే కొంచెం లుక్ మంచిగా ఉంటుందన్నమాట. ఇది బ్యాక్ సైడ్. ఇది కూడా ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇదో ఇక్కడ కట్ వచ్చింది, అది డ్యామేజ్ ఏం కాదు. ఓకేనా. ఇక్కడ హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు. ఈ మెజర్ చేసి చెప్తా మీకు, మెజర్ చేస్తే మీకు క్లియర్ ఉంటుంది. ఇది 70 పాయింట్స్ వరకు ఉంది. ప్లస్ ఇంకా ఇక్కడ హ్యాండ్స్కి కూడా మొత్తం వచ్చింది కదా, అంతా కలిపి అయితే 1 మీటర్ వరకు అయితే ఉందండి. 95, 94, 95 వరకు ఉంది లెంత్ వచ్చేసరికి అయితే. ఇది డబుల్ ఫోల్డ్ వచ్చింది, ఓన్లీ ఇక్కడ వరకు అయితే డబుల్ ఫోల్డ్ వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. ఓకేనా. ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్. మెరూన్ కలర్ దీనికైతే మిస్టేక్ అయితే వచ్చింది, ఒక దగ్గర డ్యామేజ్ వచ్చింది. నేను అది కూడా చూపిస్తాను. ఇదో ఇక్కడ అండి, ఇదో ఇక్కడ ఇలా వచ్చిందనమాట, డ్యామేజ్ అయితే వచ్చింది. మీరు ఇంత పెద్ద హైట్ అయితే మ్యాక్స్ పెట్టుకోరు అనుకుంటున్నాను నేనైతే. ఈ లేస్ని తీసేసుకొని ఇక్కడ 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 పెట్టేసుకుంటే సెట్ అయిపోతుంది అనమాట, అంతే. కింది సైడ్ వచ్చింది కాబట్టి మీకు ఇంకా అండ్ ఇంకా కొంచెం అక్కడక్కడ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తా. సో దాన్ని బట్టి నేను కాస్ట్ అయితే చెప్తాను అనమాట. ఇదో ఇది కూడా కటింగ్లో వెళ్ళిపోతుంది మ్యాక్స్. ఇదో ఇది పైన సైడ్ ఇలా వచ్చిందండి హోల్స్ టైప్లో. సో ఇది కొంచెం ఇలా పెట్టేసుకుంటే మనం అక్కడ లెంత్ చిన్న అయినప్పుడు ఇది కూడా వెనకాల సైడ్ కూడా చిన్ననే అవుతుంది కాబట్టి ఇది చూసి స్టిచ్ చేయించుకునేటప్పుడు చూసి స్టిచ్ చేయించుకోండి, ఓకేనా. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 100 రూపీస్, ఓన్లీ 100 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఓన్లీ 100 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్, ఇది కూడా మనకి స్టోన్ వర్క్లో వచ్చింది ఇట్లా. సో దీనికి డ్యామేజ్ ఉందా లేదా అనేది తెలియదు. ఇది ఇలా వచ్చిందండి, ఏం డ్యామేజ్ అయితే లేదు. చూసారు కదా, ఇక్కడైతే ఏం డ్యామేజ్ అయితే కనిపిస్తలేదు. 2 మీటర్స్ అయితే ఉంది, ఇది కూడా 2 మీటర్స్ అయితే ఉందన్నమాట. ఇదో బ్యాక్ సైడ్, ఇది కూడా, ఇది బ్యాక్ సైడ్, ఓకేనా, క్లియర్ కదా. ఇది thread. Only 150 rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే అనుకుంటానైతే తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సో విన్న తర్వాతనే తీసుకోండి, వింటేనే మీకేమైనా అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్. మెరూన్ కలర్లోనే చూస్తున్నారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, అసలు దేంది దేనికి పోలిక లేకుండా ఉంది. ఇదో స్టోన్ వర్క్ వచ్చిందండి, హెవీగా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఇదో ఇట్లా వచ్చిందనమాట స్టోన్ వర్క్. దీనికి డ్యామేజ్ అయితే వచ్చిందనమాట. సో ఇదో ఇక్కడైతే ఇట్లా డ్యామేజ్ అయితే వచ్చింది. ఇది కూడా ఎంత లెంత్కి వచ్చింది అనేది కూడా చూపిస్తాను మీకు. అంటే మామూలుగా షార్ట్ కూడా పెట్టుకుంటారు కదా, షార్ట్ టాప్, అలా షార్ట్ టాప్కైనా యూజ్ చేసుకోవచ్చు. దాని మీద ఈ లేస్ వేసేసినా కూడా సెట్ అయిపోతుంది, లేదంటే ఏదైనా లేస్ వేసుకున్నా కూడా మిడిల్లో సెట్ అవుతుంది. జస్ట్ నేను ఇదివరకు అయితే చూపిస్తున్నా. ఒక 64లో 64 ఇంచెస్ ప్రకారం చూస్తానైతే 25 అండి, ఇదైతే 65 ఉంది. ఓకేనా? అంత హైట్ వరకు అయితే తీసుకోవచ్చు మీరు. లేదంటే పిల్లలకి ఫ్రాక్స్ కుట్టిస్తాం కదా, ఫ్రంట్ పార్ట్లో అలా వేయొచ్చు. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 100 రూపీస్. కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. స్టోన్ వర్క్ వస్తుంది, ఓన్లీ 100 రూపీస్ మాత్రమే. బ్యాక్ సైడ్ క్లాత్ కూడా బాగుంది. ఓకేనా? దీన్ని జస్ట్ ప్యాచ్ లాగా తీసుకొని వేరే వాటికి కూడా వేసుకొని స్టిచ్ చేయించుకోండి, స్టిచ్ చేయించుకోవచ్చు. ఫ్రాక్స్కి కానీ అలా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే బ్లౌజెస్కి కూడా యూజ్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఓన్లీ 100 రూపీస్, హెవీ వర్క్ వచ్చింది. ఓకేనా? బ్లౌజ్కి యూజ్ చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి, ఈజీగా చేసుకోవచ్చు. మనకేంటంటే మన డీప్ ఇంతనే ఉందనుకోండి, ఇది కట్ అవుతుంది, ఇది డిజైన్ అనేది ఇట్లానే హెవీగా వస్తుంది. అది అక్కడ హ్యాండ్స్కి కూడా పెట్టుకోవచ్చు అలా. సో బ్లౌజ్కి ఓకే అనుకుంటే బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఓన్లీ 100 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే pink colour, light pink. Light పింక్కి ఇలా జస్ట్ కుందన్ వర్క్లో వచ్చిందనమాట. వర్క్ అనేది కూడా ఇలా వచ్చింది, లైట్ పింక్. సో మీరు మెరూన్ కానీ ఏదన్నా లెగ్గింగ్స్ వేయొచ్చు. ఇది బ్యాక్ సైడ్, ఏం మిస్టేక్ ఏం కనిపించట్లేదు. ఇన్ కేస్ నాకు ఇక్కడ కనిపించకుండా మీకు అక్కడ కనిపిస్తే చెప్పండి నాకు. నాకైతే ఖచ్చితంగా చెప్తున్నా, నేను మళ్ళీ వేసేటప్పుడు కూడా చెక్ చేసే పంపిస్తాను. నాకైతే ఇప్పుడు దీనికైతే ఎక్కడ కనిపించలేదు. Only 150 rupees, shipping extra. ఈ లేసెస్ వద్దు అనుకుంటే రిమూవ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కూడా మెరూన్ కలర్, మెరూన్ కలర్ అండి. హెవీ స్టోన్ వర్క్ చూస్తున్నారు కదా, డ్యామేజ్ అయితే కనిపించేసింది మీకు. ఇదే డ్యామేజ్, ఇక్కడ కటింగ్లో డ్యామేజ్ వచ్చింది. ఓకేనా? 100 రూపీస్, ఓన్లీ 100 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే అనుకుంటానైతే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే రామా గ్రీన్, రామా గ్రీన్ అండి. క్రీమ్ కలర్ థ్రెడ్ వర్క్తో వచ్చింది మొత్తం కూడా.
ఈడొచ్చింది కదా డ్యామేజ్ అయితే, మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ డ్యామేజ్ అయితే వచ్చింది. ఓన్లీ 100 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎలానైనా సెట్ చేసుకుంటా అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. అక్కడనే ఇక్కడ వచ్చింది. రామా గ్రీన్ అండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా వచ్చింది ఇది. సో ఫ్రంట్ వచ్చింది, బ్యాక్ వచ్చింది. అందుకని ఇది నేను మీకు ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 80 రూపీస్కి అయితే ఇస్తా అండి. ఓకే అనుకుంటానైతే తీసుకోండి, దేనికన్నా యూజ్ చేసుకోండి. ఓన్లీ 80 రూపీస్కి అయితే ఇస్తున్నా. లాస్ట్ మెరూన్ కలర్, మెరూన్స్ ఎక్కువ వచ్చాయి కదా. ఇది దీనికి డ్యామేజ్ పెద్దగానే వచ్చింది, బట్ నెక్కు వచ్చింది. ఏదో అయ్యో ఈడొచ్చింది. ఓకేనా? సో బ్లౌజ్ లాగా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే కూడా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు అండి. క్లాత్ కూడా పెద్దగానే ఉంది. మీరు లైనింగ్ కూడా యూజ్ చేసుకోకుండా ఇక్కడ నుంచే లైనింగ్ అనేది కూడా తీసుకొని అయితే చేసుకోవచ్చు. ఓకేనా? ఎందుకంటే ఇదే 1 మీటర్ వరకు ఇట్లా పొడవుగా ఉంది. సో ఇక్కడ క్లాత్ కూడా మనకి ప్లెయిన్లోనే వస్తుంది కాబట్టి లైనింగ్ అనేది కూడా అదే లైనింగ్ వేసుకొని కూడా మీరు బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. లైనింగ్తో పాటు వస్తున్నట్టు. Only 100 rupees, only 100 rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంచి గివ్ అవేస్ అయితే ఉంటాయి మనకి.